రైలు ఎక్కాలంటే భయపడే పరిస్థితి. రైలు వస్తుందంటే ఎట్టి పరిస్థితుల్లో దాన్ని ఆపి దోచెయ్యాలి అని టార్గెట్ పెట్టుకుంటున్న దుండగులు కొంతమంది. రైలు ఎక్కాము అంటే మనం దోపిడీకి గురయ్యే రైలు దిగాల అనే పరిస్థితి ఈ మధ్యకాలంలో వరుసగా 4-5 ఇన్సిడెంట్లు. తాజాగా దీనికి సంబంధించి నిపుణులు చెబుతున్న కొన్ని జాగ్రత్తలు, అలాగే ఈ మధ్యకాలంలో పెరిగిపోతున్న దానికి బట్టి, దొంగతనాలు పెరిగిపోతున్న దానికి బట్టి చూస్తూ ఉంటే భద్రత అనేది పూర్తిగా కరువైందా రైలు ప్రయాణంలో అనేది. అయితే ఈ రైలు ప్రయాణాలకు సంబంధించి దొంగల ముఠాలు ఆలోచనలు, అంచనాలు ఒకే రకంగా ఉంటాయట. ఆ రైలుని ఫాలో అవుతూ ఉంటారు. అవసరమైతే రైల్లో ఒకడు ఉంటాడు. ఒక నిషేధ ప్రాంతం అంటే వాళ్ళ ఏరియా వచ్చేసరికి ఎక్కడ చైన్ లాగితే ట్రైన్ ఎక్కడ ఆగుతోంది అనేది ముందుగానే వాళ్ళకి అంచనాలు ఉంటాయట. ట్రైన్లో ఉన్నవాడు చైన్ లాగేస్తాడు. చైన్ లాగిన వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న దుండగులు హఠాత్తుగా వచ్చేస్తారు. ట్రైన్ ఎక్కుతారు, మారణాయుధాలతో ప్రయాణికులు బెదిరిస్తారు. ఒంటి మీద ఉన్నవి, బ్యాగుల్లో ఉన్నవి మొత్తం దోచుకొని కంప్లీట్గా 5 నిమిషాల్లో కళ్ళు మూసి తెరిచేసరికి మొత్తం వాళ్ళ టార్గెట్ పూర్తి చేసుకుని వెళ్ళిపోతున్నారట. అలాగే సిగ్నలింగ్ వ్యవస్థను కూడా ట్యాంపరింగ్ చేస్తున్నారు. మొన్న మధ్య ఒక రైలుని సిగ్నల్ మార్చి మరీ ట్రైన్ ఆపి మొత్తం దోచుకున్న సంఘటన. తాజాగా రాయలసీమ ఎక్స్ప్రెస్లో జరిగిన దోపిడీ. అంటే వరుసగా 4-5 ఇన్సిడెంట్లు. సిగ్నల్ మార్చి సిగ్నల్ వైర్లు కట్ చేసిన 2 ఇన్సిడెంట్లు అయితే, ఆగి ఉన్న రైలును దోచేయడం, అలాగే ఎక్కువ కిటికీ పక్కన కూర్చున్న ప్రయాణికులను టార్గెట్ చేయడం, ఇది దుండగులకి పరిపాటిగా మారిపోయింది. ఈ నేపథ్యంలోనే తాజాగా ఏపీలోని గుత్తి స్టేషన్లో ఔటర్ సిగ్నల్ కోసం ఆగి ఉన్న రాయలసీమ ఎక్స్ప్రెస్లో దుండగులు చొరబడి బీభత్సం సృష్టించారట. కత్తులు కొడవళ్లతో ఒక రకంగా మారణాయుధాలు చూపించి భయభ్రాంతులు గురి చేసి మెళ్ళో ఉన్న తాలిబొట్లు సైతం కట్ చేసుకుని లాక్కుని వెళ్ళిపోయారట. ఎవరంటే ఇది అంటే వాస్తవానికి రైల్వే స్టేషన్లో రైలు సిగ్నల్ బైపాస్ చేసిన చోరులు మధురవెల్లి ఎక్స్ప్రెస్లో దోపిడీకి తెగబడ్డారు. ఇది మరొక ఇన్సిడెంట్ అనమాట. అది మరొక ముందే మళ్ళీ అదే జిల్లా కావలి బిట్రగుంట స్టేషన్ మధ్య నారాయణాద్రి ఎక్స్ప్రెస్లో దొంగలు పడ్డారు. గత నెల తొలి వారంలో గుంతకల్లు డివిజన్ అర్ధరాత్రి పూట 2 రైళ్లలోని ప్రయాణికులు ఇలాంటి భయంకరమైన దోపిడీలకే పాల్పడ్డారు. కాకపోతే ఈ మొత్తం 5 దొంగతనాలు జరిగినాయి వరుసగా 5 రైళ్లలో దోపిడీలు జరిగినాయి. ఎక్కడ ఎవరికి ప్రాణహాని జరగలేదు. కానీ 2 దోపిడీల్లో మాత్రం ఇద్దరు మహిళలకైతే గాయాలయ్యాయి. ఎవరైతే తాలిబొట్లు ఇవ్వడానికి నిరాకరించారో వాళ్ళని గాయపరిచి మరీ దోపిడీ చేశారు. వరుసగా అధికారిక లెక్కల ప్రకారం 2020-22 మధ్య దేశవ్యాప్తంగా రైళ్లలో చోరీలు 87% జరిగినాయట. దోపిడీలు 75% పెరిగాయి. ఒక్క దక్షిణ మధ్య రైల్వేలోనే నిరుడు అంటే లాస్ట్ ఇయర్ 12 కోట్ల రూపాయల విలువైన ఆభరణాలు, సెల్ ఫోన్లు చోరీకి గురయ్యాయి అనేది. అలాగే సికింద్రాబాద్ ప్రభుత్వ రైల్వే స్టేషన్ పరిధిలో ఈ ఏడాది అంటే ఈ సంవత్సరం 2025లో 3 నెలల వ్యవధిలోనే దొంగతనాలపై 280 వరకు ఫిర్యాదులు వచ్చినాయి అంట. అంటే రైలు ప్రయాణం సేఫా అంటే మనం జాగ్రత్తగా ఉంటే సేఫే.
కాకపోతే ఈ దోపిడీ దొంగల బీభత్సం పెరిగిపోయింది. పైగా ఇప్పుడు బంగారం ధరలు పెరిగిపోయినాయి. వాళ్ళకి మొత్తం బంగారం మీదే కన్ను. ఎందుకంటే మహిళల మెడలో ఒక తాలిబొట్టు కొట్టేసినా ఈజీగా వాడికి ఇప్పుడు 2-3 లక్షలు వస్తుంది, ఎంత చిన్నది తీసుకున్నా. ఆ ఒంటి మీద బంగారం లేని మహిళలు చాలా తక్కువ మంది ఉంటారు. సో అందుకని వీళ్ళ టార్గెట్ అదే చేస్తున్నారు. ఇంతకుముందు పర్సలో లేదంటే డబ్బు దోచుకునేవారు, ఇప్పుడు కంప్లీట్ బంగారం మీద టార్గెట్ చేశారు. ఈ నేపథ్యంలోనే రైల్వే వ్యవస్థ కూడా భద్రతను పటిష్టం చేయాలి. అలాగే ప్రతి రైల్లో కూడా రైల్వే పోలీసులు ఇప్పటికీ కూడా విజయవాడ స్టేషన్లో నేను చాలాసార్లు వస్తూ ఉంటే పోలీసులు అలర్ట్ చేస్తూ ఉంటారు. వచ్చి మీ బ్యాగ్ చెక్ చేసుకోండి, విజయవాడ స్టేషన్ వచ్చింది, మీ లగేజ్ ఉందో లేదో చెక్ చేసుకోండి, లేకపోతే మాకు కంప్లైంట్ చేయండి అని ఇద్దరు పోలీసులు ప్రతి బోగిలో తిరుగుతూ ఉంటారు. ఓకే, అది ఏసీ బోగిలో అయితే తిరుగుతారు, మరి స్లీపర్ క్లాస్లో తిరుగుతారు లేదో నాకు తెలియదు. కానీ ఎక్కువ దొంగతనాలు అయితే మాత్రం స్లీపర్ క్లాస్లో ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. వాటిని కూడా కాస్తంత పగడ్బందీగా భద్రతా చర్యలు అయితే తీసుకోవాలి. అక్కడ కూడా అవసరమైతే రైల్వే పోలీసుల్ని ఏర్పాటు చేయాలి. సిగ్నల్ మార్చిన సిగ్నలింగ్ వ్యవస్థ, రైలు ఎందుకు ఆగిందో ఇమీడియట్గా పోలీసులు వెళ్ళి దొంగలు కనుక పట్టుకోగలిగితే, ఈ ముఠాలు అరెస్ట్ చేయగలిగితే ఎప్పటికప్పుడు రైల్లో ప్రయాణించే ప్రయాణికులు కాస్తంత సేఫ్టీగా ఫీల్ అవుతారు. లేదంటే రైల్లో భద్రత లేదు అని ఇప్పటికే ప్రయాణికులు భయభ్రాంతులకు గురవుతున్నారు. అదే కనుక జరిగితే రైల్వే వ్యవస్థ కూడా అస్తవ్యస్తమయ్యే అవకాశం ఉంటుంది.